Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఆరో తేదీ శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకి నవగ్రహాలలో శుక్రుడు మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. శుక్రుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. శుక్రుడి సంచారంలో మార్పు, శుక్రుడి ట్రాన్సిట్లో చేంజ్ జరుగుతోంది. అలా కుంభరాశిలోకి వచ్చినటువంటి శుక్రుడు మళ్ళీ మార్చి రెండో తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఫిబ్రవరి ఆరో తేదీ శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల నుంచి మార్చి ఒకటో తేదీ వరకు శుక్రుడు కుంభరాశిలో ఉంటాడు. ఈ శుక్రుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ఏ రాశులకి శుక్రుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలు కలిగిస్తుందో, ఏ రాశులకి శుక్రుడి కుంభ సంక్రమణం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుందో, శుక్రుడి కుంభ సంక్రమణం పూర్తిగా అనుకూలించాలంటే, వ్యతిరేక ఫలితాలు తొలగిపోవాలంటే, అనుకూల ఫలితాలు రెట్టింపు కావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఫిబ్రవరి ఆరు శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకి శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశించగానే తదుపరి Vrishabha Rashi. Vrishabha Rashi వాళ్ళకి శుక్రుడి కుంభ సంక్రమణం వల్ల జరిగేటటువంటి మార్పులు పరిశీలించినట్లయితే Vrishabha Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. శుక్రుడు పదో స్థానములోకి Vrishabha Rashi వాళ్ళకి ప్రవేశిస్తున్నాడు. పదో స్థానములో శుక్రుడు యోగించడు అని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే శుక్రుడి కుంభ సంక్రమణం Vrishabha Rashi వాళ్ళకి వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. ఏ ఆస్పెక్టులో వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది, ఏ విషయాల్లో వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది, ఆ వ్యతిరేక ఫలితాలు పోగొట్టుకోవటానికి ఎలాంటి జాగ్రత్తలు Vrishabha Rashi వాళ్ళు తీసుకోవాలి, ఈ విషయాలు పరిశీలిస్తే ప్రధానంగా వృత్తి వ్యాపారాలలో శుక్రుడు పదో స్థానంలో Vrishabha Rashi వాళ్ళని ఇబ్బంది పెడతాడు. ఉద్యోగంలో ఉంటే ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, అధికారులతో ఇబ్బందులు వస్తాయి, సహోద్యోగులతో ఇబ్బందులు వస్తాయి. వ్యాపారంలో ఉంటే వ్యాపారంలో భాగస్వాములతో ఇబ్బందులు వస్తాయి. అంటే వృత్తిలో, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పదో ఇంట్లో శుక్రుడు ఏదో ఒక ఇబ్బందిని కలిగింపజేస్తాడు. ఆ ఇబ్బందిని అధిగమించాలంటే Vrishabha Rashi వాళ్ళందరూ ఏం చేయాలంటే ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న తోటి వారితో జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి.
వాద ప్రతివాదములకు వెళ్ళకూడదు. చిరునవ్వుతో ఉంటాం, మౌనంగా ఉంటాం, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోవటం, అలా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటే పదో ఇంట్లో శుక్రుడు ఇచ్చేటటువంటి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి వ్యతిరేకతలన్నీ కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు. అలాగే ఉద్యోగ భద్రత తగ్గిపోతుంది. అంటే జాబ్ ఇన్సెక్యూరిటీ అనేది Vrishabha Rashi వాళ్ళకి పదో ఇంట్లో శుక్రుడి వల్ల పెరుగుతుంది. కొంతమంది Vrishabha Rashi వాళ్ళకైతే ఉన్నట్టుండి జాబ్లో రిజిగ్నేషన్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అటువంటి పరిస్థితులు ఎదురైనా దిగులు పడాల్సిన అవసరం లేదు. వెంటనే అతి త్వరలోనే ఇంకొక కొత్త ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. లేదా జాబ్ ఇన్సెక్యూరిటీ ఉన్నట్లయితే పై అధికారులతో, సహోద్యోగులతో ఎప్పుడూ జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉన్నట్లయితే ఉద్యోగాన్ని కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనపరంగా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పదో ఇంట్లో శుక్రుడి వల్ల Vrishabha Rashi వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలా జరగకుండా రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే కార్య విఘ్నాలు కూడా వస్తూ ఉంటాయి. ఒక పని అనుకుంటే Vrishabha Rashi వాళ్ళకి పదో ఇంట్లో శుక్రుడి వల్ల తరచుగా ఆ పనిలో ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే మళ్ళీ విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే బంధుమిత్రులలో కూడా ఒక్కొక్కసారి పైకి కనిపించని వ్యతిరేకత వస్తూ ఉంటుంది. వాళ్ళ సహాయం కోల్పోతూ ఉంటారు. వాళ్ళు సహాయం చేయకుండా ఒక్కొక్కసారి మీకు చెడు చేయాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అటువంటప్పుడు మీరు మౌనంగా ఉండండి. అయినప్పటికీ బంధువులతో మిత్రులతో మీరు మంచిగానే ఉండండి. అప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటారు. మీకు మళ్ళీ కావలసిన సహాయం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పదో ఇంట్లో శుక్రుడి సంచారం వల్ల ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ Vrishabha Rashi వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడుతూ వ్యవహరించండి. బంధుమిత్రులు ఇబ్బంది పెట్టాలని చూసినా వాళ్ళతో మంచి ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తూ ఉండండి. అప్పుడు పదో ఇంట్లో శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు రాకుండా అనుకూల ఫలితాలు పొందటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిబ్రవరి ఆరో తేదీ శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకి కుంభరాశిలోకి ప్రవేశించిన శుక్రుడు మార్చి ఒకటో తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఇలా కుంభరాశిలో ఉండే శుక్రుడు ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు, కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి అనుకూల ఫలితాలు వచ్చే రాశుల వాళ్ళు అనుకూల ఫలితాలు పెంపొందింపజేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలు వచ్చే రాశుల వాళ్ళు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే శుక్రుడు వ్యతిరేక ఫలితాలు పోగొడతాడు, అనుకూల ఫలితాలు కలిగింపజేస్తాడు. శుక్రుడి అనుగ్రహం రావాలంటే జ్యోతిష శాస్త్ర పరంగా శుక్రుడికి ప్రీతిపాత్రమైనవి అలసందలు, అంటే బొబ్బర్లు. కాబట్టి ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి మార్చి ఒకటో తేదీ మధ్యలో వచ్చే శుక్రవారాలు ద్వాదశ రాశుల వాళ్ళు వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపించాలి. అలాగే శుక్రవారాలు వీలైనప్పుడల్లా ఒకటింబావు కేజీ అలసందలు తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ, ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి మార్చి ఒకటో తేదీ మధ్యలో వచ్చే ఏదో ఒక్క శుక్రవారం మాత్రం ఒక శక్తివంతమైన శుక్రదానాన్ని ద్వాదశ రాశుల వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వండి. ఆ దానం ఏంటంటే ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో ఒక కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు, పన్నీరు సీసా ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి మధ్యాహ్న సమయంలో దానం ఇవ్వండి. ఇది శక్తివంతమైన శుక్రదానం. దీనివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శుక్రవారం వీలైనప్పుడు ఈ సమయంలో ద్వాదశ రాశుల వాళ్ళు ఒక్కసారైనా ఉపవాసం ఉండండి. శుక్రవారం ఉపవాసం ఉండి రాత్రికి కేవలం పాలతో చేసిన పాయసాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించండి. దీన్ని శుక్ర ప్రీతికరమైన ఉపవాసం అంటారు. దీనివల్ల కూడా శుక్రుడు వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాశులకు వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాశులకు అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి. అదేవిధంగా శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి దేవి, అంటే లలితా పరమేశ్వరి దేవి. కాబట్టి ఫిబ్రవరి ఆరు నుంచి మార్చి ఒకటి మధ్యలో వచ్చే శుక్రవారాల్లో మీకు వీలైన శుక్రవారం లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. లలితా సహస్రనామం వింటేనే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే రాజరాజేశ్వరి అష్టకం అని ఒక ప్రత్యేకమైనటువంటి అష్టకం ఉంటుంది. ఆ రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా కూడా శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. అయితే స్తోత్రాలు చదవటం, వినటం ఇవి వీలు కాని వాళ్ళు శ్రీమాత్రే నమః, ఓం శ్రీ రాజమాతంగ్యై నమః ఈ రెండు మంత్రాలు మాత్రం ఫిబ్రవరి ఆరు నుంచి మార్చి ఒకటి మధ్యలో వచ్చే శుక్రవారాలు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్క సార్లు చదువుకున్నా కూడా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. వీలైతే శుక్రవారం పూట అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం ద్వారా కూడా శుక్రుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. శుక్రుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో వచ్చే మార్పు మీ రాశికి అనుకూల ఫలితాలు ఇస్తుందో ప్రతికూల ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?
అనుకూల ఫలితాలు ఇస్తుంటే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలు ఇస్తుంటే ప్రతికూల ఫలితాలు తగ్గించుకోవటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.